హాయ్ గాయ్స్, నమస్తే. మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇది సంక్రాంతి ముందు రోజు అనమాట. సో ముగ్గులన్నీ వేసుకుంటున్నాము. ఈ ముగ్గు నేనే అనమాట వేసింది. మా అన్న అయితే కామెంట్ చేస్తున్నాడు, నేను వేయలేదు, జస్ట్ యాక్టింగ్ చేస్తున్నానని.
ఇది లాస్ట్లో ఫోటో కావాలంట.
సో మా అమ్మకి చెప్తున్నా.
మా చెప్పుమా, ఎవరు మా వేసింది?
ఆయమ్మే రా ముగ్గు, నేను కాదు రే, నేను కాదు ఆయమ్మే.
వీడియో తీస్తున్నావా?
మీరు ఏం వేసినావు?
స్టాప్ చేయొద్దు, అట్లనే పెట్టు.
అయిపోయింది కదా అది రాయిమి.
ఊరికే అమ్మా వాడు
చూడు,
ఈడనా సంక్రాంతి
జస్ట్ లాస్ట్లో వచ్చి నేమ్స్ రాస్తుంది హ్యాపీ పొంగల్ అని.
సో యాక్టింగ్ అంటే ఇదనమాట. ఆడ మా అన్న వేస్తున్నాడే అది యాక్టింగ్. ఆల్రెడీ మా అమ్మ ముగ్గు వేసేసింది, దాని మీద జస్ట్ కలర్స్ పూస్తున్నాడు అంతే. మళ్ళీ నేనేదో యాక్టింగ్ చేస్తున్నా అంటే అంత కష్టపడి అంత పెద్ద ముగ్గు వేస్తే.
సర్లే ఎయ్యి.
Acting acting acting.
అవును అవును, వాడు పొద్దున పెట్టుకోవడానికి
నువ్వు చేసేది రోజు యాక్షన్. నేను ఏమైనా ఊరికే నేను ఎప్పుడైనా అట్లా పెడతాను.
పెట్టుకోరి.
శుభాకాంక్ష ఈశానా శుభాకాంక్ష ఇది ఇది ఇట్లా, లేదంటే కాకు ఇట్లా.
ఆయన్నే పెడతాను.
ఇది కాదు, ఇది అనుకుంటా.
ఏంది మే
నీ కాడ వన్ కాడ నెట్టుంది ఇద్దరా.
మనకు తెలుగు రాదు.
శుభాకాంక్ష ఇదే కదా ఈషా.
షామే కాబెట్టి కింద ఇటను అదే
కాకు షామా, ఇది కాకు కిందమా?
మే చూసుకొని పెట్టుకొని మేము పొద్దున మళ్ళీ అందరూ చూసారు, మీకు తెలుగు రాదే తెలుగు రాదే అన్నారు మే.
ఇద్దరా నీది గూగుల్లో.
తెలుగు రావాలిగా.
ఏ
కానీ అరి ఏదో ఒకటి చూసుకోరి
శుభాకాంక్ష తొందరగా కొట్టు.
అంటే బే ఆంటీ
ఇది కాదురా గూగుల్.
కొంచెం అది ఈ ముగ్గు అంతవరకు బండ్లు పోతాయి. ఏదో నిన్న పొద్దున ఏదో పెట్టిండ్రు కదా, ఇప్పుడు పెడితే
బండి పెట్టింది పెట్టాలా మళ్ళా, లేకపోతే అయిపోయింది.
బండి పెడితే కుక్కలు పోతాయా?
శుభాకాంక్ష కాక్ష కా.
నేను అదేగా చెప్పింది మే.
అమ్మ మళ్ళీ ఇట్లా అంటుంది,
చెప్పి మొత్తానికి అయితే
మాకు రాదు అంటావు.
అమ్మా మా
అదేనా అమ్మే? అదే చూసినావుమే, చూసేయరు మళ్ళీ పొద్దున అందరు చూసి మధ్యలోన
మా మధ్యలో ఏమే అమ్మా?
ఆడ వేసేటప్పుడు గాలి వచ్చింది చూడు మా, ఎట్లా వచ్చిందో.
ఎల్లో ఎల్లో ఎల్లో
ఇప్పుడు బాగా వచ్చింది చూడు
ఆ గాలికి అటు పోయింటుంది.
మా ఇది మధ్యలో ఏమైనా
ముగ్గు వేసేటప్పుడు.
మధ్యలోన అది ఆడుంది చూడు.
ఎల్లో ఎక్కడుంది?
ఏం వేసినావురా?
బాగా చేసినాలే.
సూపర్ వేసిన కుదురు.
ఇంకో
ఇది మధ్యలో బాగుంటది.
దానికి వేరే తెచ్చాంలే ఆంటీ.
ఎల్లో ఎల్లో మధ్యలో సర్కిల్లో దానికి గ్రీన్ వేస్తే బాగుంటది.
ఏచ్చా ఏచ్చా.
ముత్యమంతా
ఆ పసుపు వేసినాక దాంట్లో లేవ ఎర్రది కుంకుమ మాదిరి పెట్టి అట్లా అన్నారు.
ఎర్రది
చుట్టూ అది ఏరి చిలక పచ్చ ఏరి.
చూడు నాకెళ్ళి.
ఇంకా నైట్ కింద వేసేసరికి లేట్ అయిపోయిందనమాట, అందుకు ఇంకా పైన వేయలేదు. సో ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత పైన అయితే వేసుకున్నాము. ఇంకా తర్వాత స్నానం చేసి పూలమాలలు అన్నీ అలంక కట్టుకున్నాం కదా, అవన్నీ అలంకరిస్తున్నాము. ఇంకా ఎలాగో అందరికీ హాలిడేనే కాబట్టి తొందరగా స్నానాలు అన్నీ చేసేసి ఇంకా పూజ పనులు, ఇంకా ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేయడము, ఇంకా వాటిలో అమ్మకి హెల్ప్ చేస్తూ ఉన్నాము. ఇంకా అమ్మ వంట పని అవన్నీ చేస్తూ ఉంటే ఇంకా మా అన్న హెల్ప్ చేస్తున్నాడు. నేను వచ్చేసి పూజ గదిలో అవన్నీ శుభ్రం చేస్తూ ఉన్నాను అనమాట. సో పూలు కోయడానికని పైకైతే వచ్చినాను.
నేను ఫిల్టర్ లేకుండా తీసుకుంటా, తిను మాత్రం ఫిల్టర్లు పెట్టుకుంటా ఉంటుంది.
కమాన్, మీకు మా బృందావనం చూపిస్తాను. ఇప్పుడు మనం పూల్ని హార్వెస్ట్ చేద్దాము. మరి ఇంత దగ్గర పెడితే మూతి దాన్ని జూమ్ అయిపోయి ఉంటుంది. ఇంక పెట్టు, నా మూతిలో పెట్టు. కమాన్, మా పూల్ని హార్వెస్ట్ చేద్దాము. సో ఫస్ట్ అయితే ఇది ఇది చెప్పినాలేండి, చిట్టి గులాబీ ఇంత బాగా వచ్చింది. ముగ్గురు రేపు బర్డ్స్కి మర్చిపోయినారా, గింజలు లేవురా పాపం.
ఫ్లవర్స్ చిన్న చిన్న గులాబీ అన్నమాట,
ప్రశాంత్
స్మాల్ స్మాల్ గులాబీ.
అబ్బా, చిన్న అన్న స్మాల్ అన్న ఒకటి స్టైలా.
ఇది ఇది ఏందనుకున్నారు? ఏదో గలీజ్ నీళ్ళు అనుకుంటున్నారు కదా, కాదు, గలీజ్ నీళ్ళు కాదు, ఇది గలీజ్గా అయ్యింది. ఇది ఏం చెట్టు, అది ఏమంటారు,
తామర పూలు
లోటస్, లోటస్ చెట్టు.
ఓ
నా తీయరా, నువ్వు తీసే ఏమన్నా మాట్లాడాలా? చాలా ఉన్నాయి రా నాయన.
ఇట్రా ఒకసారి నువ్వు మామూలు నార్మల్ ఫోటో తీద్దాం.
ఏ ముందు నేను పోయి పూలు తీసి తెంపాల ఫస్ట్. ఇవి చాలా అవుతాయి. ఇంకా ఇవన్నీ చిన్న చిన్న ఉన్నాయి మొగ్గలు. ఇవన్నీ తెంపడం ఎందుకులే కదా, ఇంకా ముగ్గలుగా ఉన్నాయి. చూడు ఎల్లో ఎల్లో తెంపాలద్దు ఏందిరా నాయన, చూడు ఎల్లో ఎల్లో ఎంత వచ్చిందో చూడు.
ఏ
అరే చెయ్యి మెయిన్ ఉంది.
మూడు ఉన్నాయి మొత్తం.
ఇది ఇది రోజు ఒకటి వస్తుంది. ఏదైనా కనీసం కొన్న వస్తే పెట్టుకొని ఉంటుంది. ఇది ఇంతవరకు నేను అసలు పెట్టుకోలేదు తెలుసా. అంటే ఇప్పుడు రీసెంట్గా వస్తున్నాయి కదా, అన్ని దేవుడికే పెడతాను. దీనికి ఏం రాలే. వైట్ కలర్ తెంపుదాం. వైట్ వైట్ కూడా చాలా వచ్చింది. ఇది కూడా చిట్టు గులాబీలో ఇది వైట్ అన్నమాట. కానీ ఇవి చాలా పెద్దగా వస్తున్నాయి. పెద్దగా అంటే మా ఇంట్లో ఆల్రెడీ ఒకటి వైట్ ఉంది గులాబీ, నార్మల్ గులాబీ, అవి చాలా పెద్దగా వస్తాయి. ఇవి కొంచెం మీడియం సైజ్. చిట్టు గులాబీ అంటే ఏం లేదురా, ఇట్లా చాలా గులాబీ పూలు వస్తాయి. మన మామూలు గులాబీకి ఒకటి రెండే కదా పూచేది పాట్లో, కానీ ఈ పాట్లో వేసినా కానీ గుంపు గుంపు వస్తాయి అన్నమాట. మొగ్గలు చూడండి గుంపు గుంపుగా. నేను నిలబడితేనే నాకు ఇవి కొన్ని గడిపోయినాయి.
గది తెంపేసా దీంట్లో మొక్క.
ఒక రోజు ఉంది.
ఇది మొగ్గగా ఉందిలే రోజు పింక్. అక్కడ చూడండి కొబ్బరికి కుక్క కాపలా. ఇది అప్పుడు చాలా వస్తుండే, ఇంకా పెరగాల, ఇంకా మొగ్గలు ఉన్నాయి, చెట్టు పెరుగుతుంది. అందుకు కొంచెం తక్కువైనాయి పూలు. లేదంటే ఫిఫ్టీ వస్తాయి ఒక్కసారి. నేను చూసిన ఫిఫ్టీ వచ్చినాయి పూలు దీనికి.
దీనికి కాయలు కుక్క అంట.
కాపలా. ఇది దీనికి కూడా దీనికి చాలా పురుగు వచ్చింది, అందుకే ఎన్ని మొగ్గలు వచ్చినాయంటే పురుగు వల్ల మొత్తం వేస్ట్ అయిపోయినాయి. అంటే పురుగు వల్ల ఇదో ఇట్లా పువ్వు సరిగ్గా రాకోకుండా ఉండడం. తెంపేస్తా, దేవుడికే కదా ఊరికే అట్లా. ఎక్కువ ఎండకు పెడితే ఇట్లా షేడ్ అయిపోతాయి, షేడ్ అయిపోతాయి ఇట్లా. లేదంటే ఈ కలర్లో వస్తాయి బాగా మంచిగా. దీనికి కూడా పురుగు వచ్చింది, అందుకే అక్కడ ఉండేవి ఇక్కడ తీసి పెట్టాం. మళ్ళీ దీని పురుగు వాటికి కూడా పడుతుందేమో అని చెప్పి ఇటు సైడ్ షిఫ్ట్ చేసాం.
ఇటు సైడ్ ఒకటి ఉంది.
ఇది లిల్లీ, లిల్లీ ఇప్పుడు వస్తాయి. దీనికి కూడా చాలా పురుగు వచ్చింటే మొత్తం తీసేసి కొన్ని గడ్డలు పెట్టినాము, ఇంకా వస్తాయి అవి. ఇదే వాటికి గింజలు పోయిరా, గింజలు ఏం లేవు సరిగ్గా. గులాబీ తెంపాలి అయ్యా.
ఇది తెంపు.
వచ్చింది బాగా వచ్చింది. వీడు ఇగుర్లు వస్తున్నాయి, వీడు వీడు ఇగుర్లు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
వీడు వీడి వరకు తెంపేద్దాం, ఎందుకంటే ఇగుర్లు వస్తున్నాయి కదా.
ఉమ్. ఇది చూపెట్టు.
ఇంకా కింద ఉన్నాయి ఆ పింక్ మొగ్గగానే ఉంది. కిందకి వెళ్దామా?
ఉమ్.
దీని అయితే నాలుగు వచ్చినాయి ఇట్లాంటి పూలు, నాలుగు పూలు వచ్చినాయి. బాగుంది కదా. శంకుపూలు కొన్ని
ఇవి ఇవి శంఖం పూలు, శివునికి ఇష్టమైన పూలు అంటే ఇవి.
ఇది శివుడికి కొన్ని బాగుంది.
అటు పక్క ఉన్నాయి.
ఇంక చాలు కొన్ని.
సో పూజ కోసం ఈరోజు వచ్చిన పూలు అనమాట ఇవన్నీ. అండ్ ఈ బాక్స్లో ఉండేటివి నిన్న మొన్న వచ్చిన పూలు. సో రోజుకి ఒక వెరైటీ పూలు అయితే వస్తూ ఉంటాయి. ఇవన్నీ చాలా వరకు దేవునికే పెడతాము. ఓన్లీ రోజ్ ఫ్లవర్స్ ఒక్కటి మేము పెట్టుకుంటాము. ఇంకా సంక్రాంతి అనగానే పిండి వంటలు, కారాలు, బూరెలు, చక్రాలు అవన్నీ చేసుకోవాలి కదా. సో అవన్నీ చేసేకి అంత ఓపిక లేదు. సో అందుకే మా అమ్మ భక్షాలు అండ్ కారం చుట్లు అయితే తయారు చేసిందనమాట. సో ఇప్పుడు కారం చుట్లు చేస్తుంది. మీ సైడ్ ఏమంటారో తెలీదు, మురుకులు అంటారు కొంతమంది, కారం చుట్లు చక్రాలు అంటారు. అలా మేము కారం చుట్లు అంటాము.
నాకు ఇట్లా చూపించాను.
సో అవి తయారు చేస్తుంది.
నేను తిప్పిస్తా.
అమ్మంది అమ్మి ఉన్నాడు నేర్చుకొని శిల్పి నిదానంగా నేర్చుకుని
డైరెక్ట్ తిప్పాల దాంట్లో.
కాదు, డైరెక్టే అవి రాదబ్బా.
నిదానా జాగ్రత్త కాలుతుంటుంది. ఈరోజు సంక్రాంతికి మురుకులు కుర్కురేలు తయారు చేస్తామండి.
ఉమ్, ఉమ్. ఏంది మా నాన్న కురుకురేలంట. మురుగులు.
కోడి నాకు రావు ముందుకు ఒకసారి ఇవన్నీ ఏం చేస్తావు?
దాంట్లో దేవుని
అప్పడాలు, పప్పడాల, దేనంటారు పప్పడాల,
నిప్పట్లు.
నిప్పట్లు ఏదో పొరపాటు ఉండాలి.
నిప్పట్లు ఇంకా అవి కాదు, నిప్పట్లు చేయలే అయితే చాలా లేట్ అవుతాయి నిప్పట్లు.
అవి కాదు, ఇంకా అవి చ- ఇంకా అవి చేయలే.
ఇవి నిప్పట్లు కాదండి,
ఇవి ఊరికే కారం చుట్లు.
ఇవి కారం చుట్టలే.
కారం చుట్టలండి.
నిప్పట్లు అంటే దానికి పచ్చిమిరపకాయలు ఎక్కువ కావాలి.
మా అమ్మకి ఎంతో ఇష్టమైనది మేము తయారు చేస్తున్నాం ఈరోజు. ఒకసారి లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కట్టెల పొయ్యి అయితే బాగా కూర్చుంటుంది పొయ్యి.
ఇది జాగ్రత్త, అది జాగ్రత్త.
చాలా డేంజర్.
ఏమాత్రం పొరపాటు కింద పడతాను. ఇది పొరపాటు జారి ఇచ్చిన మిగిలిననుకో మళ్ళీ పైసలు.
అంత కష్టము.
జాగ్రత్త జాగ్రత్త అన్నారు.
ఇంకా అమ్మ అయితే మా నాన్నని ఒకసారి టేస్ట్ చేయమనింది. మా నాన్న అయితే అన్నీ కరెక్ట్గా చెప్తాడని చెప్పి ఏదైనా చికెన్ మటన్ ఉంటే మా నాన్న ఉడికిందా లేదని ఫస్ట్ టేస్ట్ చేయమని చెప్తుంది. అట్లా మా నాన్న అయితే సూపర్ అని చెప్తున్నాడు.
ఉమ్, కనపడుతుందిలే. నా ఒట్టు తీసి నీకు. నైస్, బాగుంది. కరకర అంటున్నాయి బాగా.
ఇదిగోండి కరకరలాడే మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఉంది పిండి, బట్ ఇవి మాత్రం కొన్ని చేసింది. ఇంకా దేవునికైతే నైవేద్యం పెట్టుకున్నాము. సో సంక్రాంతికి మేము ఏంటంటే పెద్దలకి బట్టలు పెట్టుకుంటాము సాంబ్రాణి వేసి. సో అందుకు సైడ్ లెఫ్ట్ సైడ్లో చూస్తే మా కొత్త బట్టలు అన్నీ ఉంటాయన్నమాట మా ఫ్యామిలీ మెంబర్స్ అందరివి. అండ్ మూడు పళ్ళాలు అయితే వేసినాము. ప్రతి సంక్రాంతికి మేమైతే పెద్దలకి బట్టలు పెట్టుకుంటాము, పళ్ళెం వేస్తామన్నమాట. మేమైతే మా అబ్బకి మా జేజికి వేస్తున్నాము. మా అబ్బ జేజి సమాధులు ఊర్లో ఉంటాయన్నమాట. మేము ఊర్లో ఉండం కదా, కాబట్టి మా పూజ గదిలోనే ఒక సైడ్కి బట్టలు పెట్టుకొని పళ్ళెం వేసుకుంటాము. ఒకవేళ ఊర్లో ఉంటే సమాధుల దగ్గరికి వెళ్ళి వాటిని పూజించి అక్కడ పళ్ళెం వేస్తాము. ఈ క్లిప్ వచ్చేసి నేను ఎప్పుడో ఊరు వెళ్ళినప్పుడు తీసుకున్నదనమాట, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అటువైపు ఉండేది మా అబ్బది. ఇక్కడ స్టార్టింగ్లో లోటస్ ఫ్లవర్ డిజైన్ ఉంది కదా, అది వచ్చేసి మా జేజిది అనమాట. ఇంకా ఇంటి దగ్గర చేసుకున్నాం కాబట్టి ఇంకా పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇంకా డోర్స్ క్లోజ్ చేసేసి మేమంతా బయటకు వచ్చి ఇలా కాసేపు కూర్చుంటాము. ఇంకా నార్మల్గా మాట్లాడుకుంటాము డిస్కషన్. అక్కడికే మాకు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోతుంది అనమాట ఒక్కోసారి కూడా పూజ అంతా అయిపోయేసరికి. ఇంకా భోజనం అయిన తర్వాత రెడీ అవ్వడం అవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. రెడీ అయ్యి ఫోటోషూట్లని అవని ఇవని, ఇంకా గాలిపటాలు ఎగరేయడం అని ఇంకా ఉంటాయి కదా, అసలైన పండగ అప్పుడు మాకు స్టార్ట్ అవుతుంది. ఈసారి అయితే శారీ వేసుకోవాలని అసలు అనుకోలేదు, ఏదో అలా అన్ఎక్స్పెక్టెడ్గా వేసేసుకున్నాను. జనరల్గా అయితే అంత ఇంట్రెస్ట్ లేదు, బట్ ఇంట్లో వాళ్ళ కోసం భయంతో వేసుకోవాలన్నమాట, రెడీ అవ్వాలన్నమాట. లేదంటే వాళ్ళు చూడు వీళ్ళు చూడు ఎలా రెడీ అయ్యారు, నువ్వేంటి ఇలా ఉన్నావు అంటారు.
ఇట్లా పిలిచి చూడు ఎంత బాగుందో.
రికార్డ్ అవుతుందా?
రికార్డ్ అవుతుంది. బాగుంది, చాలా బాగుంది. అంటే ఊపుతానే ఉంది. ఇలానే ఉంది కాదు.
In every house there will be two siblings, two types of siblings. One is hyperactive and overreactive and overaction doing sibling, and one more is very calm, very amayakatvam, but cunning. Inside cunning will be there. <laughs> So he is that second type. I am the first type. <laughs>
నిద్రపోయేటోడిని లేపుకొచ్చి మరీ ఫోటోలు తీపించుకుంది.
పండక్కి మనం ఇలా రెడీ అయితే పండక్కి ఇంకో సిబ్లింగ్ ఇలా రెడీ అవుతారు. So that is one more type. <laughs> And ఇంకో సిబ్లింగ్స్ ఉంటారు, ఒకరు రెడీ అయ్యి మంచిగా ఏంటి
అసలు ఆనే చేయలేను కెమెరా.
ఆన్ చేసినారా ఇదో ఇట్లాంటి ఇంకో టైప్ ఉంటారు, చెల్లెల్ని ఆర్ అక్కల్ని ఏడిపించే సిబ్లింగ్.
ఆనే. నిద్రపోతుంటే లేపుకొచ్చి మరీ ఫోటోలు తీసుకుంటుంది. అది కూడా ఎంత అయింది టైము?
సబ్స్క్రైబ్.
ఫోర్ ఫోర్ అయింది టైము.
రే స్పెట్స్ రా, స్పెట్స్ లేవే, దాంతో ఒక్క ఫోటోనే తీసినావా?
ఫోర్ అయింది.
కూలింగ్ గ్లాస్ వంద రూపాయల కూలింగ్ గ్లాసెస్తో ఏంది వంద రూపాయల కూలింగ్ గ్లాసెస్తో షో కొడుతున్న Achitha vlogs.
నేను చూడు డ్రెస్ కూడా వేసుకోలే పొద్దుటి నుంచి.
సబ్స్క్రైబ్.
ఏ ఇప్పుడు ఇంకా ఫోటోలు
మంచిగా చాలా మంది ఎన్ని కైట్స్ తెలుసా అసలు. మేము పైకి వచ్చినామా ఎంతమంది, అజుడు వాడు వాడు చూడు, వాడు వాడు ట్యాంక్ ఎక్కినాడు, ట్యాంక్ రాలే పిల్లర్ ఎక్కినాడు, పిల్లర్ ఎక్కి పిల్లలందరూ కైట్స్ ఎగరేస్తున్నారు.
కనపరాదు.
చాలా ఉన్నాయి కనపడుతున్నాయి. మేము తెలుసా మేము కైట్స్ ఎగరేయడంలో దిట్ట మా అన్న. సో బాగా ఎగరేస్తాం మేము కైట్స్. కానీ ఎవరే ఎగరేయచ్చు కదరా. రేపు ఎగరేద్దామా ప్రణీత్ వాళ్ళు వచ్చిన తర్వాత? రేపు ఎగరేద్దామా ప్రణీత్ వాళ్ళు వచ్చిన తర్వాత? నాకు ఎట్లా ఆఫ్టర్నూన్ అయిపోతుంది కదా.
నాకు డ్యూటీ ఉంటుంది. నాకు
రేపు నీకు సెలవు కాదా? రేపు రా,
సెలవే. రేపు ఎప్పుడు పిలుచుకొచ్చావా నన్ను?
రేపు పొద్దు మధ్యాహ్నం పిలుచుకరా, తీసుకురా.
మధ్యాహ్నం పిలుచుకుపోయి ఎప్పుడు పోయి
అంటే నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఏ పోతే ఎల్లుండి వస్తా నేను.
ఏ రేపు రారా, రేపు కనుమా,
ఎట్టొస్తా నేను? నేను పోవడం మీ నుంచి మధ్యాహ్నం పోతా తిక్క.
అందుకే పొద్దున్నే పో.
పొద్దున పోతాను.
Subscribe subscribe Achitha vlogs అని.
Subscribe Prashanth vlogs.
Prashanth vlogs అసలు ఛానల్లో లేదు గైస్, అందుకే Achitha vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Achitha vlogs అనేది నాదే అనమాట ఛానల్ యాక్చువల్గా.
ఇవి నేనే బ్యాంగిల్స్ తయారు చేసుకున్నా, బాగున్నాయా?
సో అలా మా sankranti celebrations అయితే గడిచాయి, మా సంక్రాంతి సంబరాలు మా ఇంట్లో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అండ్ సో that వేరే వాళ్ళకి కూడా నోటిఫికేషన్ వెళ్తుంది అనమాట. మీరు లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. Thank you for watching. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. See you again next video. Bye.